ఒకరోజు ఋషులు వ్యాసుని అడుగుతారు, ఈ కందుడు ఎవరు? అతను గొప్ప మోక్షాన్ని ఎలా పొందాడు? మేము అతని కథని వినాలనుకుంటున్నాము, దయచేసి చెప్పండి అని చెప్పేసి ఋషులు వ్యాసుని అడుగుతారు. అప్పుడు వ్యాస మహర్షి అంటారు, ఓ శ్రేష్టమైన ఋషులారా, విశ్వాన్ని శాంతితో నింపిన ఆ ఋషి కండువ ఋషి. ఇతను తపస్సు చేస్తూ ఉండేవాడు. అది ఒక మామూలు అడవి కాదు, అది ఒక దివ్య భూమి. గోమతి నదిని తాకిన వెంటనే ఆ గాలి సైతం పుణ్యం కలిగేది. నదికి కొంచెం దూరంలోనే వేర్లు, ముళ్ళులు, ముద్దని ముల్లంగి వంటి తృణధాన్యాలతో నిండిన ఒక పచ్చటి ఆవరణ. అక్కడ అరటి చెట్లు మృదువుగా అల్లుకుపోయి నిలువుగా వంపుతుంటాయి. తులసి వాసన గాలిలో మసకబారేలా తేలిపోతుంది. గుబురుగా పెరిగిన చెట్లు మల్లె, గరిక, మందార, నాగలింప పుష్పాలతో ఆకాశాన్ని తాకుతున్నాయి. పక్షుల గీతాలు, మయూరం, కోకిల బుల్బుల్ గానం చేస్తూ ఋతువుల స్వరాలు మారిపోయాయి. ఆ వాతావరణం ఓ యజ్ఞశాల వలె ప్రసిద్ధి పొందింది. ప్రతి ఆకుకు ఒక చరిత్ర ఉండేలా ప్రతి పువ్వు ఒక తపస్సాక్షిగా వికసించేది. అక్కడ ప్రతి ధ్వని, ప్రతి వర్షపు చుక్కు, ప్రతి జన్మ స్మృతిలా స్పర్శించేది. ఆ ప్రదేశం అందరికీ శాంతిని ప్రసాదించేది, భయాలు పోగొట్టేది, మనసును శుభ్రపరిచేది. అది కండు మహర్షి తపోభూమి. ఇది అతడి భక్తితో ప్రకృతి సైతం ధ్యానంలో లీనమైన ప్రాంతం. ఓ ఋషులారా, అతడు సాధారణ తపస్వి కాదు. అతడు తపస్సు మాటల్లో చెప్పలేని స్థాయికి చేరింది. ఆచారాలు అతని జీవన శ్వాసలైపోయాయి. ఉపవాసం అతని బలమైన ఆయుధం, మౌనం అతని మాట, అభ్యంగన శుద్ధి అతని రక్షణ. అతను ప్రతిరోజు దేవతలకు సైతం ఆశ్చర్యం కలిగించేలా ఉండేది. వేసవి రాగానే అతడు నాలుగు అగ్నికుండల మధ్య నిలబడేవాడు.
అతడి చుట్టూ మంటలు.
అతని మీద నుంచి ఉగ్రమైన సూర్యకిరణాలు, ఐదు వైపులా కాలాగ్ని. కానీ అతడు కదలకుండా జపిస్తున్నాడు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. వర్షాకాలం వచ్చేసరికి నేలపైనే అతడి శయనం. చినుకులు గాలిలో తడిపితేనే శరీరమే మారిపోయినా కూడా ధ్యానానికి అంతరాయం లేదు. శీతాకాలం వచ్చేసరికి అతడు గడ్డకట్టే నీటిలో మెడలోతు వరకు నిలబడేవాడు. గాలి శరీరాన్ని తాకినట్లు కొట్టినా మనసు మాత్రం వికారం చెందదు. అతని శరీరం వణుకుతున్నా అతని ఆత్మ, అతని లక్ష్యం స్థిరంగా ఉండేది. ఓ ఋషులారా, ఈ విధంగా అతడి తపస్సు కాలాన్నే కాల్చేసింది. అతడు బ్రహ్మను ఆకర్షించాడు. అతని తపస్సు భగవానుని హృదయాన్ని తాకింది. అతని తపస్సు ఒక శక్తి. ఆ తపస్సే తర్వాత కథను మలుస్తుంది. కాలక్రమంలో కాలాన్ని తినేసే ఓ మహా తపస్సు ప్రారంభమైనది. ఆ గోమతి నది తీరంలో ఉన్న కందుముని ఆశ్రమం శాంతము తపస్సుతో ప్రకంపించిపోతున్నది. అతని దీక్ష అంతులేని వ్రతం, విశ్వమే ఊగిసలాడే తపస్సుగా మారింది. ఆ మహా తపస్సును చూసిన దేవతలు సంభ్రమానికి గురయ్యారు. ఇంద్రుడు సహా దేవేంద్రలోకం అంతా కదిలిపోయింది. గంధర్వులు ఆశ్చర్యపోయారు. సిద్ధులు తలుక్కున చూశారు. విద్యాధరులు చేతులెత్తి భయపడ్డారు. అప్పుడు ఇంతటి ఘోర తపస్సు భూమిని, ఆకాశాన్ని, స్వర్గాన్నే కాల్చివేస్తున్న శక్తి ఇది. ఇతడి తపస్సుతో మమ్మల్ని అధిగమించాలనుకుంటున్నాడా? ఇంతటి బలాన్ని మేము ఎట్లా తట్టుకోగలం? ఇంద్రుడు సహా సమస్త దేవతలు భయకంపితులయ్యారు. తమ స్థానాలు పోతాయేమో అని ఉక్కిరి బిక్కిరయ్యారు. తప్పనిసరిగా ఆ తపస్సు అడ్డుకట్ట వేయాలని తలచారు. ఒకరికొకరు చూశారు. మాటలు లేకుండా పరస్పరం భయం పంచుకున్నారు. ఈ తపస్సు ఇంకా కొనసాగితే ఈ కాలే తలకిందులవుతాం, లోకాలే తలకిందులవుతాయి. అతడు మాకు ప్రత్యర్థి అవుతాడు. ఏదైనా వెంటనే చేయాలి. ఇంకొంచెం ఆలస్యమంటే విపత్తే. ఇలా తపోబలాన్ని భరించలేని దేవతలు ఓ ఆలోచనకి వచ్చారు. ఆ ముని తపస్సును దెబ్బతీసేందుకు, అతని మనసును చంచలపరిచేందుకు ఆయుధంగా ఒక అప్సరసను పంపాలని నిర్ణయించారు. దేవతలు భయంతో వణికిపోయిన క్షణమది. తపస్సులో లీనమైన కందుమునిని అడ్డగించాల్సిన బాధ్యత ఇప్పుడు ఆకాశమంత ఆకర్షణ కలిగిన ఒక అప్సరస చేతుల్లో ఉంది. ఆమె పేరే ప్రమ్లోచ.
ఆమె రూపం స్వర్గ సౌందర్యానికి జీవ స్వరూపం. వెలుగుల్లో పలికే కేసరింతల జడ, సన్నని నడుము, మధురమైన నడక. ఆమె కన్నుల్లో మాయ ఉంది, ఆమె నవ్వుల్లో మత్తు ఉంది. అప్పుడు ఇంద్రుడు, ఓ ప్రమోచ, ఈ లోకంలో నీ రూపానికి ఎదురు లేదు. కందుముని తపస్సు భగ్నం చేయగల శక్తి నీ అందంలో ఉంది. వెళ్ళు, ఆశ్రమానికి వెళ్ళు. అతడి మనసుని వలయంగా త్రిప్పి అతని తపస్సు విక్షిప్తం చేయి. ఇంద్రుడి ఆజ్ఞపై ఆమె దిగింది. కానీ ఆమె హృదయం లోపల అలజడి మొదలైంది. ఆ ముని తపశ్శక్తిని తలుచుకుంటే ఆమె లోపల భయం తొలకరి మెరుపుల్లా మెరుస్తోంది. తడబడిన గంభీరంతో ఇంద్రుడితో ప్రమోచ ఈ విధంగా అంటుంది, ఓ మహాప్రభు, ఓ దేవేంద్ర, మీ ఆజ్ఞ నాకు వేదం వలె పవిత్రం. కానీ ఈసారి ఈ విషయంలో నా ప్రాణమే పణంగా పెట్టాల్సి వస్తుందేమోనని భయపడుతున్నాను. ఆ కందు మహర్షి ఆయన మైత్రి కాదు, ఆయన మౌనవ్రతంతో బ్రహ్మచర్య తపస్సుతో జ్వలించే అగ్నిసూర్యుడి వలె ఉన్నాడు. ఆయన రూపం చూసి నేను కంపించి కంపించిపోయాను. ప్రమోద తలదించుకొని చిరునవ్వుతో వేదనగా మళ్ళా ఇంద్రుడితో అంటుంది, ఓ ప్రభు, ఎప్పుడైనా తెలుసుకుంటే నేను అందాల అప్సరస కాకుండా తపస్సును నాశనం చేయాలనే వ్యూహంతో వచ్చానని ఆ కంద మహర్షి గుర్తిస్తే ఆ మహర్షి తన కోపంతో నన్ను శపించగలడు. అది భరించలేనిది. అంతటి భయంతో కూడిన భక్తిని చూపిస్తూ ప్రమోచ తన భయం వివరించింది. ఆమె ఒకటి గుర్తు చేసింది, ఒకటి కాదు, పది మంది కాదు, స్వర్గం నందనులే అయిన అప్సరసలు ఊర్వశి, మేనక, రంభ, తిలోత్తమ, అలంరుష, మిశ్రకేశి వంటి దివ్య రూపాలు వారు కూడా యవ్వనాన్ని సంతృప్తిగా ఆస్వాదిస్తూ తమలో గర్వాన్ని ధరించిన వారే ప్రభు. వారి అందం ప్రపంచాల మదిని కదిలించిన ఈ తపోవనంలో ఆ తేజస్వి ముని మునికి వారు ఒక్క చూపుకైనా అర్హులు కాలేకపోయారా? ఇంద్రుడు శచీదేవితో ఆమె సందేహం చెప్పిన ప్రమోచాను చూశాడు. ఆమె భయాన్ని గమనించిన ఆ దేవేంద్రుడు సానుభూతితో నవ్వాడు. అప్పుడు నవ్వి ఇంద్రుడు యొక్క ప్రమోచతో అంటున్నాడు, ఓ సుందరి, నీ సందేహం నిజమైనదే. కానీ ఈ ప్రయత్నం విఫలమైతే మూడు లోకాల తపస్సులో కాలిపోతాయి. కాబట్టి మన్మధుడిని, వసంత ఋతువుని మరియు ఆ తేలిక గాలి, అందాన్ని మత్తెక్కించే గంధ వాతాన్ని నీతో పాటు పంపుతున్నాను. నీవు వెళ్ళు, ఆ ముని తపస్సు తడబడాలి. ఆ దివ్య అప్సరస ప్రమోచ తన సన్నివేశ గర్వంతో మన్మధుడు మరియు వసంతుడితో కలిసి వాయుమార్గం గుండా తపస్సు చేస్తున్న మహర్షి ఆశ్రమం వైపు ప్రయాణించింది. అక్కడికి చేరిన ప్రమోచ తన కనులు చూసిన దృశ్యానికి మైమరిచిపోయింది.
Pramloca తన మనసులో, ఇదేమడవిది? ఈ తపస్సు ధర్మాన ధర్మానికి ఆలయం, ప్రకృతితో పరమశాంతిని నింపిన దివ్య క్షేత్రం. అడవిలో మనోహరమైన చెట్లు, మామిడి, తో తాటి, బిల్వ, పనస, దానిమ్మ, వేప అన్ని ఫలాలతో నిండినది. పటాపంచలుగా వికసించిన పూలు, పారిజాత, మల్లె, మందార, శతపర్ణ లతలు పెద్దవిగా చుంబించేలా వంపుగా పెరిగినవి. సరస్సులు, కమలాలు, నీలం కమలాలు, లిల్లీలు, పక్షుల శబ్దాలు, చిలకలు, కోకిలలు, చాతకాలు, హంసలు, జలచరాలు, కొంగలు, తాబేళ్లు, హంసలు నీటిలో తేలుతున్నవి. వాసన గాలిలో ఫలపుష్పల పరిమళం. ఈ తపోవనంలో ప్రకృతినే పరబ్రహ్మంగా చూడవచ్చు. ప్రతి చెట్టు, ప్రతి పువ్వు, ప్రతి గానం ఆ ముని తపస్సుకు సాక్ష్యంగా నిలిచాయి. ఇది నందనవనం కాదు, ఇది నందనవనాన్ని అధిగమించిన ఆశ్రమవనం. అలా ప్రకృతి మాధుర్యంతో నిండి ఉన్న ఆ వనంలో ప్రవేశించింది ప్రమ్లోచ. మన్మధుడు ఆమె వెనకాల తన పుష్ప బాణాలను సిద్ధం చేస్తూ, వసంతుడు తన పరిమళాలతో వాతావరణాన్ని మత్తెక్కించేలా తేలిక గాలి ముంచెత్తింది రహస్య పరిమళాన్ని. అలా దివ్యమైన కామశక్తితో మత్తెక్కించిన ప్రమ్లోచ ఆకాశమంతా తన గర్వంతో ఇలా గర్జించింది. నేను ఇప్పుడు వెళ్తున్నాను ఆ ముని తపస్సు మండుతున్న ఆశ్రమంలోనికి. ఆ ముని రథసారథిలా తన శరీరాన్ని రథంగా, ఇంద్రియాలను గుర్రాలుగా నడుపుతున్నవాడు. కానీ నేను కామ బాణాలతో అతడిని తారుమారు చేస్తాడు. అతడు విష్ణువైనా, బ్రహ్మైనా, శివుడైనా నా మత్తు ఆయుధాలకు లొంగాల్సిందే. అలా ధైర్యంతో శబ్దించిన ఆమె నిశ్శబ్దంగా కండు మహర్షి తపస్సులో ఉన్న ప్రదేశానికి చేరింది. ఆ తపోవనంలో జంతువుల శ్వాసలు సైతం నిశ్చలంగా మారినాయి. ఆమె నది ఒడ్డున నిల్చుంది. చక్కటి కోకిల స్వరంతో పాటలు పాడింది. తన స్వరం వసంత గంధంతో నిండినది. ఆ స్వరం అకాలముగా పుట్టిన పుష్పముల పువ్వుల పరిమళాన్ని మించినది. వసంతుడు తన ప్రబల శక్తితో ఆ అడవిలో విడిచాడు. అలిపే చెట్లు, కిందకి వాలుతున్న పూలు, జలపాతాల మాదిరి గాలిలో తేలుతూ ఉండే పుష్పాలు. ఆ సమయంలో కాముడు పుష్ప బాణాలను తన ధనుర్వేదంతో సిద్ధం చేసి తపస్సులో ఉన్న మహర్షిని లక్ష్యంగా చేశాడు. ఆ పాట, ఆ పరిమళం, ఆ ఆ మౌనమైన ప్రకృతి మధ్య తన తపస్సులో శ్రద్ధగా ఉన్న మహర్షి ఆ స్వరానికి అతని చెవి స్పందించాయి. తన హృదయం ఏదో గుర్తించలేని విచిత్ర ఆకర్షణతో తట్టింది. తన మనస్సు మెల్లగా కదిలింది. తన ఎదురుగా నదీ తీరంలో ఒక దివ్య స్త్రీ ఆకాశమంటే అందమైన రూపంలో నిలబడి ఉంది. అతని కళ్ళు అలౌకికంగా మెరుపులు కొట్టాయి. అతనిపై వస్త్రం స్వయంగా నేలచే తొలగించబడినట్లు పడిపోయింది. తన శరీరం కంపించిపోయింది. తన తపస్సు తాత్కాలికంగా ఆ స్త్రీ రూపానికి సిగ్గుపడింది. ఇది తపస్సు మీద ప్రయోగించిన కామ బాణం. ఆ శబ్దం, ఆ పరిమళం, ఆ రూపం ఆ తపస్సును దెబ్బతీసే శస్త్రాలు అయిపోయాయి. అప్పుడు కందు మహర్షి అంటాడు, ఓ నిండుగా వికసించిన రూపవతి, నువ్వు ఎవరు? నీ రూపాన్ని లోకాన్ని మంత్రముగ్ధం చేయగలదే. ఓ మధురవాణి కలిగిన దేవత, నీ దర్శనంతో నా చిత్తం ఓ మాయాజాలంలో చిక్కుకుంది. నీ తేజోమయమైన కనులు కలిగిన సౌందర్య దేవత, నీ చిరునవ్వు నా మనస్సు తాకింది. సుందరమైన గాత్రం, నీ నడకలోనూ ఓ సంగీతం ఉంది. ఓ కలలో తప్ప ఉండలేని రూపం. నువ్వు నిజంగా ఎవరు? ఈ లోకానికి చెందినవవు. నా తపస్సు తీరాన్ని తాకిన ఈ తృష్ణం నీ వల్లనేనా? దయచేసి నాకు నీ నిజాన్ని చెప్పు. అప్పుడు ప్రమ్లోచ అంటది, ఓ మహాముని, నేను పుష్పాల కోసం వచ్చిన సాధారణ వనదుర్గను. మీ దర్శనం లభించిన ఈ క్షణం నాకు పరమైన శుభం. నేను మీ సేవలో ఉన్న దాసిని మాత్రమే. ఈ అడవిలో మీరు ఆజ్ఞాపిస్తే దేనినే అయినా నేను చేయగలను. నా సేక నా సేవను స్వీకరించండి. అతని తపస్సు ఆకాశాన్ని తాకిన సాధన ఓ క్షణంలో కరిగిపోయింది ప్రేమ అనే మాయలో. తనపై పాటల స్వరం వదిలిన ఆమె మాటలు ముని హృదయంలో లోతుగా దూసుకెళ్ళాయి. ధైర్యం, దృఢ సంకల్పం, తాపత్రయం అంతా కొట్టుకుపోయింది. ఎంతటి తపోశక్తి గల ఋషైనా దివ్య సౌందర్యపు సన్ని సాన్నిధ్యం ముందు ఒక్క క్షణం కాంతి కోల్పోతాడు. ఆ మహర్షి కళ్ళల్లో కోరిక, కలతతో ఆమె చేయి పట్టుకున్నాడు. ఆ మనోహర రూపవతిని తన ఆశ్రమపు గర్భగృహంలోనికి ఆహ్వానించాడు. ఇది ఒక యోగి నుండి ఒక మానవునిగా మారే తొలి అడుగు. తమ పరీక్ష తమ పరీక్షణంలో ముని రూపం మారిపోయింది. అతని తపశ్శక్తి తానే మలచినట్లుగా అతడు ఒక దివ్య యువకుడిగా మారిపోయాడు. అర్ధనగ్నుడై, రూపవంతుడై, దివ్య వస్త్రాలతో, పరిమళ భరిత లేపనాలతో మెరిసిపోతూ పదహారేళ్ల యౌవనపు తేజాన్ని మించిన రూపాన్ని ధరించాడు. ప్రమ్లోచ ఆశ్చర్యపోయింది. అయ్యో, తపస్సు యొక్క ఫలం ఇంత అద్భుతంగా ఉంటుందా అని మనసులో అనుకున్నది. తన ఆశ్రమంలో దీపాల శాంతి వెదజల్లే చీకటి పూటలు, ఉదయపు పవిత్రత నదిలో తలస్నానాలు, తపక్ష దీక్షలన్నీ ఒక్కొక్కటిగా చెదిరిపోతున్నాయి. ముని హృదయంలోకి మన్మధుడు మబ్బు చొచ్చుకుపోతున్నది. కానీ తన తపశ్శక్తి ఎలా తగ్గిపోతుందో ఆ మునికే అర్థం కాలేదు. వేదాల పఠనం పక్కన పడింది. సంధ్యావందనం మరిచిపోయాడు. ఉపవాసం ఇక భగ్నమైంది. దేవతారాధన ఇక ఆగిపోయింది. తన మనస్సు పూర్తిగా ఆమె పట్ల మైమరిచిపోయింది. ఆమె నవ్వుల్లో నిద్రలేని రాత్రులు గడిచాయి. ఆమె నెమ్మది నడకలో సాయంకాలం దూరమైంది. ఆమె కన్నుల కాంతిలో తాను ఎంతకాలం బ్రహ్మచారిగా ఉన్నానో మరిచిపోయాడు. ఋతువులు మారిపోయాయి, నెలలు పరిగెత్తిపోయాయి, పక్షాలు పూర్తయ్యాయి. వసంత, గ్రీష్మ, హేమంత అన్నీ తన జీవితంలో ఒకే ఒక ఋతువు ఆమె అయిపోయింది. ఆమె సున్నితమైన మన ఆమె సున్నితమైన వాక్చాతుర్యంతో, మత్తుగా పలికే పలుకలతో, గుండెను ఆడుకునే కళ్ళతో అతన్ని పూర్తిగా ఆకర్షించింది. ఆమె సుందర రూపం మాత్రమే కాదు, ఆమె సంభాషణ నైపుణ్యం అతన్ని వశం చేసుకుంది. ఇలా ముని తన బ్రహ్మచర్య వ్రతాన్ని విస్మరించాడు. తపస్సులో స్థిరంగా ఉన్న మహర్షి ఇప్పుడు లైంగిక సంబంధాలలో పడి తన జీవితం తల్లడిల్లే మార్గాన్ని ఎంచుకున్నాడు. అతను ఆమెతో కలిసి మందర పర్వతంలోని లోయలో ఎన్నో వందల సంవత్సరాలు గడిపాడు. ఇది తపస్సులో ఉన్న వారి మనస్సును మాయ ఎలా చీల్చగలదో చెప్పే బ్రహ్మ ఋషుల మాట. ఏ యోగి హృదయంలో అయినా ప్రేమ మొలిచే మొలిస్తే అది తపస్సును మింగేస్తుంది. ఇది కందు మహర్షి కథలో కీలక ఘట్టం. ఒకసారి ఆ సుందరి స్త్రీ అతనితో ఇలా అంది, ఓ బ్రాహ్మణ, ఇప్పుడు నాకు స్వర్గానికి తిరిగి వెళ్ళాలని కోరిక కలిగింది. మీరు అనుమతిస్తే నేను మళ్ళీ నా లోకానికి తిరిగి వెళ్తాను. నా ముఖంలో మళ్ళీ ఆనందాన్ని చూడాలనుకుంటున్నాను. ఆ మాటలు విన్న ముని మనసులో కంపించిపోయింది. ఆమెతో గడిపిన సంవత్సరాలు, ఆమెతో శృంగార అలవాటు, తన తపస్సును మరిచిపోయాడు. ఆమెను విడిచిపెట్టలేడు. శిరోమణి, మరికొన్ని రోజులు నేను ఇంకా నీ వెన్నెల చూడాలి, నీ నవ్వులు వినాలి. ఈ ఒక్క మాటతో మరో నూట ఇరవై ఐదు సంవత్సరాల కాలం వాయిదా పడింది. ఆమె సన్నని శరీరం, మృదువైన మాటలు, ఆకర్షణీయమైన నవ్వులు ఇవన్నీ అతనిని మరింతగా తడిసి ముద్దయ్యేలా చేశాయి. ఆమె మెల్లగా మరోసారి అడిగింది, ఓ ప్రభు, ఇక నేను స్వర్గానికి తిరిగి వెళ్ళాను. ముని మరలా ఇలా అన్నాడు, ఓ కనుల కాంతి, ఇంకొన్ని రోజులు నీ రూపం అంతా తీయగా ఉంది, నువ్వు ఇంకా నా హృదయంలో ఉండాలి. ఈ విధంగా ఆమె ఇంకా వంద సంవత్సరాలు గడిపింది. తరచూ అడిగినా తను ఎప్పటికీ ఇంకొన్ని రోజులు ఉండు, ఇంకొన్ని రోజులు ఉండు, ఇంకొన్ని రోజులు ఉండు అని చెప్పేవాడు. కాలం గడుస్తూ పోయింది. అలా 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 మొత్తం తొమ్మిది వందల సంవత్సరాలు ఆ మునితో ఆ యొక్క అప్సరస ఉన్నది. తొమ్మిది వందల సంవత్సరాల తరువాత ఒక్కసారిగా ముని లేచి, ఈ నేను తపస్సుకి వెళ్ళాలి, తపస్సు చేయడం వెళ్ళాలనుకున్నాడు. అప్పుడు ఆ యొక్క ప్రమోచ నవ్వుతూ, స్వామి, మనము తొమ్మిది వందల సంవత్సరాలు గడిచింది, తొమ్మిది వందల సంవత్సరాలు గడిచింది అని చెప్పింది. అప్పుడు ఈ యొక్క ముని ఆశ్చర్యపోయాడు, తన యొక్క తప్పు తెలుసుకున్నాడు. ఈ తన తప్పును తెలుసుకున్న తర్వాత ఆ ముని ఏం చేశాడు? తన యొక్క తపశ్శక్తి మొత్తం కూడా క్షీణించింది. తర్వాత అతను ఏం చేశాడు? ఈ యొక్క ప్రమోచ ఏమైంది? మీరు మిగతా భాగం తెలుసుకోవాలంటే వెయిట్ ఫర్ సెకండ్ పార్ట్. ఈ యొక్క తపశ్శక్తి కోల్పోయిన తర్వాత ఈ ముని ఏ విధంగా మోక్షాన్ని పొందాడు అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే wait for second part and like, share, subscribe. And మీ ఫ్రెండ్స్కి కూడా ఇది మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు. Vishnu bhakthi yatra ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.